హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. చూసారు కదా, మీ అందరికీ తమ్లైన్ చూసేసరికి అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి మా కేతన్ బాబుది బర్త్డే అనమాట. స్కూల్ నుంచి వచ్చేసరికి నేను మా వారైతే ఇలాగ డెకరేషన్ చేసాం, మొత్తం కూడా చేసేసి వాళ్ళు వచ్చేసరికి సర్ప్రైజ్ అయితే ఇచ్చామన్నమాట. మా కేతన్ మా మోక్షజ్ఞ ఇద్దరు స్కూల్కి అయితే వెళ్ళారు సాటర్డే రోజు. ఈ వీడియోని నేను సాటర్డే రోజే పోస్ట్ చేయాల్సింది, కాకపోతే వర్షం వస్తుంది కదా బయట, వర్షం రావడం వలన సిగ్నల్స్ అనేవి లేక నేనైతే పోస్ట్ చేయలేదు. అందుకని ఈ వీడియోని అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. మరి ఇంతకీ మా ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్ మా కేతన్ బాబు ఎలా చేసాం ఏంటి అనుకుంటున్నారా? అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అంతకంటే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే బర్త్డే సెలబ్రేషన్, బర్త్డే రోజు మేము చేసినటువంటి రెసిపీస్ కూడా మీ అందరితో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
తమ్నైల్ చూసేసరికి మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది కదా. ఇంకా ఈ రోజు అయితే కేతన్ బాబు బర్త్డే సెలబ్రేషన్ ఇలా చేసుకున్నామన్నమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచిన వెంటనే ఇలాగ అందరం స్నానాలు అయితే చేసేసి చక్కగా దేవునికి అయితే పూజ చేసుకున్నాము. ఇంకా లక్ష్మీ దేవత పాలసముద్రం నుంచి పుట్టింది కాబట్టి అమ్మవారికి పాలంటే చాలా ఇష్టము. ఇంకా కేతన్ బాబు బర్త్డే కూడా శనివారంలో వచ్చింది. మేము ఎక్కువగా వెంకటేశ్వర స్వామిని కొలుస్తామన్నమాట, పూజిస్తాము. ఇంకా వెంకటేశ్వర స్వామికి కూడా అయితే పూజ చేసేసాను. ఈరోజు గుడికి వెళ్దాం అనుకున్నాం, కాకపోతే ఫుల్ వర్షం వస్తుంది. 4 రోజుల నుంచి ఆంధ్రాలో తెలంగాణలో ఫుల్ వర్షం కదా, ఎటు వెళ్ళడానికి కూడా వీల్లేదనమాట. ఇంక ఇంట్లోనే ఉండిపోతున్నాము. ఇంకా అందుకని చెప్పేసి ఇక ఇంట్లోనే ఇలాగ మనస్ఫూర్తిగా దేవునికైతే పిల్లల పేరు మీద పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా కేతన్ బాబుని మోక్షజ్ఞాన్ని అయితే స్కూల్కి కూడా రెడీ చేయాలని చెప్పేసి ఇంకా త్వరగా లేచాననమాట. రోజు లేచే టైం కంటే ఇంకా ఈరోజు అయితే 5కే లేచాననమాట. ఇంకా 5కి లేచేసి ఫస్ట్ అయితే ఇలాగా వీళ్ళని కూడా లేపేసి నాతో పాటుగానే పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా మా కేతన్ బాబు అయితే ఇక్కడ చక్కగా వంగి మరీ నమస్కారం అయితే చేస్తున్నాడు దేవుడికి. చూసారు కదా, ఏం చేస్తున్నావు కేతన్ ఏంటి అంటే పూజ చేస్తున్నా మమ్మీ అని చెప్పేసి పూజ రూమ్ ముందుకు వచ్చేసి గంట కొట్టేసి చక్కగా మొక్కుతున్నాడు అనమాట. ఓం నమో శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశాయ నమః, ఓం గం గంతాయ నమః, బొజ్జ గణపయ్య, లక్ష్మీ దేవత, సరస్వతీ దేవత అని నేను పక్క నుండి చెప్తుంటే అన్నీ చాలా చక్కగా చెప్పేస్తాడనమాట. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. మరి ఈరోజు వర్షం వస్తుంది కదా అండి, పిల్లల్ని స్కూల్కి ఎలా పంపించారు ఏంటి అనుకుంటారేమో, మార్నింగే నేనైతే పిల్లల్ని స్కూల్లో పంపించేసి వచ్చానమాట. అందులోనూ ఈరోజు కేతన్ బాబు బర్త్డే కదా. ఫస్ట్ పిల్లలకి తల్లి తండ్రి తర్వాత గురువే కదా దైవము, మొదటి దైవం తల్లి తండ్రి, తర్వాత స్కూల్లో టీచర్సే కదా మెయిన్. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు పుట్టినరోజు కదా, ఎలాగో గుడికి కూడా వెళ్ళలేదు. ఇంకా ఇంట్లో అయితే కేతన్ బాబు మా ఆశీర్వాదం తీసుకుంటాడు, మరి ఇంకా టీచర్ గారి ఆశీర్వాదం కూడా తీసుకోవాలి కదా అని చెప్పేసి స్కూల్కి అయితే తీసుకెళ్ళి మార్నింగే ఇంకా మేడం గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు. తర్వాత చాక్లెట్స్ స్వీట్స్ అయితే ఇచ్చేసి వచ్చామన్నమాట. ఇంకా మా వారు ఈరోజు డ్యూటీకి వెళ్ళి మధ్యాహ్నం 3 గంటలకు వచ్చారు. 3 గంటలకు వచ్చేసి వీళ్ళనైతే 3:30కి అలాగా స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా నేనేమో వీళ్ళు వచ్చేసరికి బెలూన్స్ అన్నీ ఇలాగ రెడీ చేసి పక్కన పెట్టి ఉంచుతున్నాను. మా కేతన్ బాబు చూడండి ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా చక్కగా బ్యాగ్ తీయమన్నా తీయలేదు, బ్యాక్ సైడ్ వెళ్ళిపోయి ఇంకా కాళ్ళు చేతులు అలా కడిగేసుకొని వచ్చేసి ఇంకా బెలూన్స్ అవన్నీ చూస్తున్నాడు. బ్యాగ్ తీయకేతనంటే అస్సలు తీయడమే లేదనమాట. ఇంకా బ్యాగ్ అయితే అస్సలు వదిలిపెట్టట్లేదు, ఇంకా అలాగే ఉండిపోయాడు అనమాట. ఇంకా ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా అయితే కేతన్ బాబు అయితే భలేగా ఫీల్ అయిపోయాడు అనమాట. చాలా సంతోషంగా అనిపించింది నాకు కూడా మా కేతన్ని చూస్తే. ఎందుకంటే పిల్లలు కదండి, పిల్లలకి చిన్నది ఇచ్చిన గిఫ్ట్ పెద్దది ఇచ్చిన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, చాలా సంతోషంగా ఉంటుంది కదా పిల్లలకి. ఇంకా మా కేతన్ బాబు సంతోషం అయితే మేమైతే మాటల్లో చెప్పలేమన్నమాట, అంత హ్యాపీగా ఉన్నాడు కేతన్. ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇలాగ చేసేసామండి. ఇంకా స్కూల్కి మార్నింగ్ కొత్తది ఆ టీషర్ట్ వేసుకెళ్ళిపోయాడు కేతన్ బాబు. మళ్ళీ బర్త్డే డ్రెస్ నైట్ వేద్దామని ఇంకా వేయలేదు. ఇంకా నైట్ అయిపోయింది, పిల్లలందరినీ పిలిచాము, ఆల్రెడీ అన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసాము. ఇంకా వర్షం వస్తుంది కదా, పిల్లలు కూడా సరిగ్గా రాలేదనమాట. చాలామంది ఉన్నారు పిల్లలు, ఇంకా వర్షానికి ఎవరు రాలేదు. సరేలే వచ్చారు కదా ఏమవుతుంది పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా కేక్ అయితే కట్ చేసాము. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న పాప ఎవరు ఏంటనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకు వరుసకి ఏమవుతుందో మీరే చెప్పండి తెలిస్తే. ఇంకా డెకరేషన్ అయితే ఇలాగ చేసేసామండి మేమైతే. చూసారు కదా, ఇలాగ సింపుల్ డెకరేషన్ చేసాం. ఇక్కడ ఒకటి మీరు గమనించారో లేదో, కేక్ అనగానే ఫస్ట్ బర్త్డే అనగానే కేకు, బెలూన్స్, తర్వాత ఎన్నో బర్త్డే ఏంటనేది క్యాండిల్స్ కంపల్సరీగా ఉంటుంది కదా. ఇక్కడ మా ఇంట్లో ఈరోజు మేము క్యాండిల్స్ అయితే తీసుకురాలేదు. ఎందుకు తీసుకురాలేదు అంటే చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మాట చెప్పారు కదా, ఎప్పుడో చెప్పారు, మరి మీ అందరికీ గుర్తుందో లేదో నాకు తెలియదు. నేనైతే ఒకసారి గుర్తు చేయాలని అనుకుంటున్నాను, గుర్తు చేస్తున్నాను, చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మనం పుట్టినరోజు జరుపుకునేది ఎప్పుడూ కూడా నిండు నూరేళ్ళు సంతోషంగా హ్యాపీగా ఉండాలని జరుపుకుంటాము. కాకపోతే చాలామంది క్యాండిల్స్ పెట్టేసి ఊదుతారు కదా, దాన్ని ఆర్పేస్తారు. అలా చేయకూడదు. పుట్టినరోజున మనం ఒక దీపం అనేది వెలిగిస్తే వెలుగు అనేది వస్తుంది. మన జీవితంలో ఆ సంతోషం వెలుగు అనేది ఎప్పటికీ అలా ఉండాలి అని చెప్పేసి ఆ క్యాండిల్స్ అనేది వెలిగించాలి. అంతేగాని చాలామంది దాన్ని ఊదేస్తారనమాట. కేతన్ బాబు అయితే ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నాడు, చూద్దాం రండి.
ఏమొస్తుంది అందులో నుంచి? అమ్మో.
లైట్ ఆఫ్ చేయలే daddy. Happy birthday to you, happy birthday to you Ketan, God bless you, happy birthday to you.
Happy birthday to you. తాత కొట్టు. Happy birthday to happy birthday చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
ఏ చెప్పుకోవు నువ్వు birthday చెప్పు, హ్యాపీ బర్త్డే ఎక్కడ పెట్టు. ఇంకోటి happy birthday to you, happy birthday to you Ketan, God bless you.
Happy birthday.
పాడాలి కదా పాట.
ఇప్పుడు ఏం చేస్తావు? ఎంత పెరుగుతుంది హ్యాపీ బర్త్డే.
అమ్మ ఇంతసేపు వచ్చింది వెంటనే
అమ్మయ్య, అయిపోయింది.
అయిపోయింది.
Happy birthday Ketan.
Thank you అత్త.
ఓకే, ఇంకా కట్ చేసుకోరా, నీ ఇష్టం.
కట్ చేయి కేకు. మామ వీడియో తీయమన్నా ఫోటో తీయమని ఇలాగా అటు చూడు, మామకే చూడు, వీడియోలో ఫోటో వస్తుంది అన్నయ్య, క్లిక్ చేయి.
వీడియోలో ఫోటో వస్తుంది.
కెమెరా ఉంటుంది చూడు, కిందనో పైన కింద.
అమ్మ కొంచెం క్లోజ్కి వెళ్ళి
ఇలా రా దగ్గరికి రా, ఇలా రా మోక్షరా, అటు వెళ్ళిపోయావే మోక్ష,
దగ్గరికి వెళ్ళండి పిల్లలు మొత్తం. మోక్ష వెళ్ళు.
ఇటు చూడండి, ఇటు చూడండి.
అటు చూడు,
హోటల్
సాంబా నువ్వు కూడా వెళ్ళు.
ఇలా రా సాయి. 2 నిమిషాలే మోక్ష అయిపోయింది పోగా.
నువ్వు కనపడుతున్నా?
ఓకే, ఇలాగెలా సాంబా ఎలా చూడు,
ఇలా చూడు, అటు చూడు, మామకే చూడు, స్మైల్ ఇవ్వు, నవ్వు
ఓకేనా?
స్మైల్.
మంచిగా.
ఓకే,
కేతన్ అటు చూడు.
ఒక్క నిమిషం, ఆ డోర్ వేసేసి ఒకసారి లైట్లు తీస్తే లైటింగ్ బాగా కనిపిస్తుంది మనకి.
రేటింగ్ బాగుందా?
చూసారు కదండి, మా కేతన్ బాబు అయితే కేక్ కట్ చేశాడనమాట. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 2 ఫొటోస్కి ఫోజ్ ఇవ్వయ్యా హీరో అంటే ఇంకా అలాగా నిల్చుని ఉండిపోయాడు. అదిగోండి చేయి చూడండి, ఆ షాక్ తోటి కేక్ మీద పెట్టేస్తూనే ఉన్నాడు. ఒక్క 5 నిమిషాలు ఆ కేతన్ అంటే అస్సలు ఆగట్లేదనమాట. ఇంకా మా అందరికీ నవ్వు వచ్చేస్తుంది ఇక్కడ, అందుకని ఫుల్గా నవ్వుకున్నాము మేమైతే ఇక్కడ. ఇంకా ఫొటోస్ అయితే తీయడం కోసం అలా అందరం బొమ్మల్లాగా నిల్చొని చూస్తున్నాం. ఇక్కడ బ్యాక్ సైడ్ లైటింగ్ వేయలేదు కదా, కొంతమంది కామెంట్స్ పెడతారేమో. స్టార్టింగ్లో నేను మాట్లాడేటప్పుడే లైటింగ్స్ అవన్నీ వేసుకొని వీడియో చేశాను కదా వాయిస్ ఇచ్చుకుంటూ. అక్కడ చూశారు కదా నా ఫేస్ అంతగా కనిపించలేదు. ఇంకా లైటింగ్స్ బ్యాక్ సైడ్ ఉండడం వలన ఫోటో అనేది క్లారిటీగా క్లియర్గా రావట్లేదని చెప్పేసి లైటింగ్స్ అయితే ఆఫ్ చేసేసి ఇంకా కేక్ కట్ చేసామన్నమాట. కేక్ కట్ చేయడం స్టార్ట్ చేసాము. కేతన్ బాబు అయితే చక్కగా కేక్ అయితే కట్ చేశాడు. ఇంకా క్యాండిల్స్ అయితే అందుకనే మేము తీసుకురాలేదండి. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి, అందుకని ఈ ఇయర్ మేము క్యాండిల్స్ తేవాలని తేలేదనమాట.
ఇంకా మీరు కూడా ఇక నుంచి ఎప్పుడైనా పిల్లల పుట్టినరోజులు చేసుకున్నా లేదా మీ పుట్టినరోజు చేసుకున్నా సరే క్యాండిల్స్ అనేది తీసుకొచ్చినా ఒకవేళ వెలిగించినా సరే దాన్ని పూజ మందిరంలో అయితే అలా పెట్టేయండి, ఆర్పేయొద్దు, ఓకేనా? పుట్టినరోజు అనేది చేసుకునేది సంతోషంగా మన జీవితంలో వెలుగు అనేది ఉండాలని చెప్పేసి అది అలా వెలిగించేసి ఉంచేస్తాం. కానీ చాలామంది తెలియక దాన్ని ఆర్పేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా ఆర్పేయొద్దు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక నుంచైనా సరే పుట్టినరోజులు చేసుకున్నప్పుడు కంపల్సరీగా గుర్తు పెట్టుకొని దాన్ని వెలిగించిన వెంటనే క్యాండిల్స్ని తీసుకెళ్ళి పూజా మందిరంలో అలా పెట్టుంచండి, ఓకేనా? ఇంకా నేను మా వారైతే ఎప్పుడూ కూడా ఎదుటోళ్ళలాగా ఉండాలి చేయాలని ఎప్పుడూ అనుకోమండి. కొంతమంది ఇప్పటికీ కూడా ఎదుటి వాళ్ళు పుట్టినరోజు అలా చేశారు, ఫంక్షన్ ఇలా చేశారు, మనం ఇలా చేద్దాం అలా చేద్దామని అనుకుంటూ ఉంటారు. అలాగే 3 రోజుల ముందు నుంచి అన్ని ప్లానింగ్ చేసుకొని చేసుకుంటూ ఉంటారు. బట్ నేను మా వారైతే ఎప్పుడూ అలా చేయమన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం జీవితంలో సంతోషంగా హ్యాపీగా ఉండాలి అంటే ఎప్పుడైతే మనం ఎదుటోళ్ళ గురించి ఆలోచించడం మానేస్తామో అప్పుడే మన జీవితం సంతోషంగా హ్యాపీగా ఉంటుంది. ఇంకోటి ఎదుటోళ్ళతో ఎప్పుడూ కూడా మనం పోల్చుకోకూడదు. ఎప్పుడైతే మనం ఎదుటోళ్ళతో పోల్చుకోవడము, వాళ్ళతో సమానంగా ఉన్నామా లేదని చూడడము, ఆలోచించడం లాంటివి చేస్తే కంపల్సరిగా సంసారం అనేది గొడవలు అవుతూనే ఉంటాయి, లైఫ్ అనేది హ్యాపీగా ఉండదన్నమాట. ఇంకా నేను కానీ మా వారు కానీ ఎప్పుడూ కూడా అలా ఉండాలి ఇలా ఉండాలి, పిల్లల పుట్టినరోజులు, నా పుట్టినరోజు, పెళ్లి రోజులు ఇలా చేయాలి అలా చేయాలని ఏ రోజు అనుకోము. అప్పటికప్పుడు అనుకుంటాము, అప్పటికప్పటికి ఇలాగా అన్నీ సిద్ధం చేసేసి ఇంకా చిన్న ఫంక్షన్ అయినా పెద్దదైనా సరే ఇలా అరేంజ్ చేసేసుకుంటామన్నమాట. నేను మా వారు ఒకటే ఆలోచిస్తాము, ఎప్పుడూ కూడా మనం ఇతరులతో పోల్చుకోకూడదు, మనమేంటో మనం ఇలా నిరూపించుకుంటే చాలు, మన లైఫ్ ఇలా ఉంటే చాలా అని అనుకుంటాం తప్ప ఎదుటోళ్ళకి అది ఉంది ఇది ఉంది, అది కావాలి మనకి, ఇది కావాలి, అది తీసుకుందాం ఇది తీసుకుందాం, లేకపోతే వాళ్ళు అలా పుట్టినరోజు చేశారు మనం ఇలా చేద్దామని ఏ రోజు నేను మా వారు అస్సలు అనుకోమన్నమాట. అలా అనుకోకుండా ఉంటేనే మన జీవితం అనేది చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుందండి. ఎప్పుడూ కూడా మనం ఇతరులతో పోల్చుకోకూడదు. అలా చేస్తేనే మన జీవితం చాలా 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 హ్యాపీగా ఉంటుందన్నమాట. మరి మీరు ఎలా ఆలోచిస్తారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నేను మా వారైతే ఇలా ఆలోచిస్తామన్నమాట. ఎప్పుడూ కూడా ఒకరితో పోల్చుకోము, అలాగని ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ ఉండవన్నమాట. ఉన్న దాంట్లోనే సర్దుకుపోతూ సంతోషంగా హ్యాపీగా ఉంటాం. లేని దాని గురించి ఆరాటపడుతూ ఉన్నదాన్ని ఎప్పుడూ కూడా వదులుకోకూడదు. చాలామంది లేని దాని గురించి ఆరాటపడుతూ ఉన్నదాన్ని వదులుకుంటూ ఉన్నారు ఈ రోజుల్లో. చాలామంది కూడా మారిపోతూ ఉన్నారు. ప్లీజ్ అలా చెయ్యొద్దు. ఎందుకంటే మన జీవితం అనేది మంచిగా ఉండాలి అన్నా చెడుగా ఉండాలి అన్నా సరే అంతా మన చేతుల్లోనే ఉంటుంది, వేరే వాళ్ళ చేతుల్లో ఎవరి దగ్గర ఉండదు. తలరాతలో కూడా ఏమీ ఉండదు. మనం పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ ఆలోచించే విధానాన్ని బట్టే మన జీవితం అనేది సంతోషంగా హ్యాపీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా సరే జీవితం బాగుండాలి అంటే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడం పూర్తిగా మానేయాలి. తర్వాత వాళ్ళతో పోల్చుకోవడం మానేయాలి. ఈ రెండు మానేయాలి. ఇంకోటి మూడోది, ఎదుటి వాళ్ళు చెప్పిన మాటలు అస్సలు నమ్మకూడదు జీవితంలో. మూడో వ్యక్తి చెప్పిన మాటలు ఎప్పుడైతే నమ్మడం స్టార్ట్ చేస్తారో అప్పుడు మీ జీవితాలు చల్లా కుదురైపోతాయి. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మానుకోండి, ఓకేనా? ఎప్పుడూ కూడా ఇతరుల గురించి ఆలోచించొద్దు, ఇతరులు చెప్పే మాటలు వినొద్దు. మీ లైఫ్, మీ జీవితం ఎలా ఉండాలి ఏంటి అనేది మీరు ఆలోచించుకొని ఉండాలి తప్ప వేరే వాళ్ళు చెప్పినట్టుగా మీరు ఉండకూడదు, ఓకేనా? అలాగైతేనే జీవితం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే మేమైతే ఇంకా ఈరోజు బర్త్డే అయితే మా కేతన్ బాబుది ఇలా మాకున్న దాంట్లోనే మేమైతే ఇలాగ సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. మరి సెలబ్రేషన్ అనేది మీకు నచ్చిందా లేదా, ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఈ అన్నయ్య అయితే అమన్ అన్నయ్య, ఇతను ఇంతకెవరు ఏంటి అనుకుంటున్నారా? మా వారికి 13 ఇయర్స్ నుంచి తను బెస్ట్ ఫ్రెండ్ అనమాట. 13 సంవత్సరాల నుంచి వీళ్ళ స్నేహబంధం అనేది 13 సంవత్సరాలు ఇప్పటికీ ఎప్పుడూ కూడా వీళ్ళిద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ అనేది కూడా రాలేదు. సొంత రిలేటివ్స్ కంటే కూడా, రక్త సంబంధికుల కంటే కూడా వీళ్ళిద్దరు అంత బాగుంటారనమాట. మంచైనా చెడైనా ఏదైనా సరే ఇద్దరు షేర్ చేసుకుంటారు, ఇద్దరు మంచిగా మాట్లాడతారు. మేము కూడా అంతే అండి. ఇంకా అన్నయ్య తన పేరు సృజన అనమాట, వాళ్ళ మిస్సెస్ పేరు. వాళ్ళిద్దరు పిల్లలు అదిగోండి రెడ్ కలర్ ఫ్రాక్లు వేసుకున్నారు, మెరూన్ రెడ్ కలర్ ఫ్రాక్లు వేసుకున్నారు కదా, వాళ్ళిద్దరు పాపలు అనమాట. ఇంకా అన్నయ్య అయితే వచ్చారు. అన్నయ్య మా కేతన్ బాబుకి గిఫ్ట్ తీసుకొచ్చారు. ఆ గిఫ్ట్ కూడా క్యారమ్ బోర్డ్స్ తీసుకొచ్చారనమాట. చాలా పెద్దది అది, నెక్స్ట్ సారి మీకు కంపల్సరీగా చూపిస్తాను. అది ఓపెన్ చేసే ఇంకా చేయలేదు కేక్ కట్ చేసే టైంకి, అందుకని ఇక్కడ నేను చూపించలేదనమాట. తీసుకొచ్చి పక్కనైతే పెట్టుంచారు, చూపిస్తాను కంపల్సరీగా. ఇక ఇద్దరు పిల్లలైతే కేక్ అయితే తినిపిస్తున్నారు మా కేతన్ బాబుకి. ఇక అందరం అయితే ఎంజాయ్ చేసాము. తర్వాత ఇంకా ఈ అన్నయ్య వాళ్ళు తునిలో ఉంటారనమాట. ఇలాగ మేము బర్త్డే ఫంక్షన్ ఉంది అన్నయ్య ఇలాగ రండి అంటే కంపల్సరీగా వస్తారు. మేము కూడా వెళ్తూ ఉంటాము. అన్నయ్య వాళ్ళు తునిలో ఉంటారు. ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు కలిసినా కానీ గంట అర్ధ గంట అలాగా అందరం కలిసి మాట్లాడుకుంటాము. అప్పుడప్పుడు ఇక ఇలాగా అనుకోకుండా సడన్గా ఎక్కడైనా కలిసినా కానీ అప్పటికప్పుడు అందరం కలిసి రెస్టారెంట్కి కూడా వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా నాకు best friend, best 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 mother, best brother అనమాట అన్నయ్య. ఎందుకంటే నేను కూడా అన్నయ్యతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. చాలా మంచివారు ఇద్దరు కూడా. సృజన కూడా చాలా మంచిది. ఇంకా మా వారిని అన్నయ్య అంటుంది, నన్ను వదిన అంటుంది. ఇంకా నేనేమో ఆమె నన్నే నా అన్నయ్య అని పిలుస్తాను అనమాట. నాకు ఈ అన్నయ్య 10 ఇయర్స్ నుంచి పరిచయం అనమాట. మా మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్, 10 ఇయర్స్ అప్పుడే మాకు మ్యారేజ్ అయ్యి మేము ఎప్పుడైతే ఆంధ్ర వచ్చామో తెలంగాణ నుంచి, అప్పుడు నాకు ఈ అన్నయ్యని మా వారు పరిచయం చేశారనమాట. ఇంకా అప్పటి నుంచి అన్నయ్య నాకు బాగా క్లోజు, ఇంకా బాగా మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఈ రోజుల్లో అసలు చాలా మందిలో కూడా ఏంటంటే కొంతమంది చెడ్డ వాళ్ళు ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. ఈ రోజుల్లో రక్త సంబంధికుల కంటే మన తోడబుట్టిన వాళ్ళకంటే ఇలాగా ఫ్రెండ్షిప్పే చాలా బెస్ట్ అండి. ఈ ఫ్రెండ్షిప్లో కూడా కొంతమంది చెడుగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది మంచిగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. మనం అది ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుంది, తర్వాత వాళ్ళతో మనం మాట్లాడే విధానాన్ని బట్టే ఉంటుంది ఏదైనా. ఇంకా మా కేతన్ బాబుకి అయితే వాళ్ళ డాడీ సైకిల్ తీసుకొచ్చారనమాట. సంతోషంగా ఇంకా సైకిల్ అయితే తీసేసుకొని చక్కగా వచ్చేస్తున్నాడు. చూశారు కదండి, మనం ఏదైనా సరే మన జీవితం బాగుండాలంటే మనం ఆలోచించే విధానాన్ని బట్టే మన జీవితం అనేది ఉంటుందే తప్ప ఒకరు చెప్తే మన జీవితం సంతోషంగా ఉండడం, బాధగా ఉండడం, లేకపోతే మన తలరాతను బట్టి అయితే అస్సలు కాదు. అవన్నీ నేనైతే నమ్మను. ఎప్పుడైనా సరే భార్యాభర్తల మధ్య అయినా సరే మూడో వాళ్ళు ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతారో అప్పుడే మంచి భార్యాభర్తల మధ్య అయినా సరే గొడవలు వస్తాయి. ఎవరి మధ్యనైనా సరే మూడో వాళ్ళని అస్సలు ఇన్వాల్వ్ చేయకూడదు. ఇంకోటి చేసినా మాట్లాడినా సరే మీరు ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుందన్నమాట. ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారా ఏంటనేది దాన్ని అర్థం చేసుకోవాలి ఫస్ట్, తర్వాత అది పాజిటివ్నా నెగిటివ్నా అని ఆలోచించే విధానం మీలోనే ఉంటుంది. మనం ప్రతిదీ పాజిటివ్గా తీసుకుంటే జీవితం ఎప్పుడు సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా ఉంటుంది. ఇంకా మా కేతన్ బాబు అయితే వాళ్ళ డాడీతో మా హీరో 2 ఫొటోస్కి అయితే స్టిల్స్ ఇస్తున్నాడు. చూసారు కదా, ముగ్గురు హీరోలు చక్కగా ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా నేను సృజన అయితే వంటగదిలో బిజీ బిజీగా వంట అయితే చేసేస్తున్నాం. మరి ఇంతకీ మోక్ష కేతన్ బర్త్డే రోజు మా ఇంట్లో వంట ఏంటని అనుకుంటున్నారా? అది కంపల్సరిగా నెక్స్ట్ డే పెడతాను, తప్పకుండా చూసేయండి. మంచి రెసిపీ అయితే చేశాను. ఇంకోటి ఏంటంటే మా కేతన్ది ఈరోజు బర్త్డే కాబట్టి స్పెషల్గా చేశామన్నమాట ఆ రెసిపీని. మా కేతన్ బాబు తినడు దాన్ని, అయినా కానీ మా అందరి కోసం మేమైతే చేసేసుకొని తిన్నాము. ఇంకా కేతన్ బాబు అయితే పెరిగేసుకొని తిన్నాడు. ఇంకా మా వారైతే చూసారు కదా, హీరోలాగా ఫోజ్ అయితే ఇస్తున్నారనమాట. ఫొటోస్ అయితే దిగడం అయిపోయింది. ఇంకా వంట కూడా అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా భోజనం చేసేయడమే. మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాడు కేతన్ బాబు. ఇలాగా భోజనం చేద్దాము డ్రెస్ చేంజ్ చేసుకో అనగానే ఇంకా ఎల్లో కలర్ టీషర్ట్ అయితే వేసుకున్నాడు. ముద్దుల వర్షం కురిపిస్తున్నారు ఇద్దరు, తండ్రి కొడుకు. చూసారు కదా, సైకిల్ తీసుకొచ్చినందుకు వాళ్ళ డాడీకి thank you daddy అని చెప్పేసి ముద్దులు పెడుతున్నాడు కేతన్ బాబు. ఏమా ఫోజులు ఇస్తున్నాడు హీరో. చూసారా ఇక్కడ ఎలా ఉన్నాడో హీరో అయితే. వాళ్ళ డాడీ కొత్త సైకిల్ తీసుకొచ్చారని అసలు ఎక్కడ ఆగట్లేదన్నమాట. ఇంకా ఫుల్ హ్యాపీగా ఉన్నాడు కేతన్ బాబు అయితే. అబ్బా దానిపైన యాక్టింగ్ చేస్తున్నాడు చూడండి, నిద్రపోతున్నట్టుగా మా హీరో. మామూలుగా వేలే వీడి దగ్గర వేషాలు. అయ్యో చూసేయండి, ఇప్పుడైతే ఏదో బాడీ బిల్డర్ లాగా ఇలా బిల్డప్ ఇస్తున్నాడు. మళ్ళీ ఇలా చేతులు కట్టుకుని ఎంత బుద్ధిమంతులాగా ఎంత అమాయకుల్లాగా ఫేస్ పెట్టాడో చూడండి. అల్లరి మాత్రం కేతనే మా ఇంట్లో బాగా చేస్తాడు. మోక్షజ్ఞ అయితే చాలా సైలెంట్ అండి. వీడియో వచ్చేసి ఈరోజు ఇదే అండి. మరి మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.